జామ చెట్టు కథ ఈరోజు మనం చెప్పుకుందాం. ఒక ఊరిలో రాము అనే పిల్లాడు ఉండేవాడు. వాళ్ళ ఇంటి వెనక భాగంలో ఒక పెద్ద జామ చెట్టు ఉండేది. అది రాము పుట్టినప్పుడే వాళ్ళ నాన్నగారు నాటారు. రాముకు ఆ చెట్టు అంటే ప్రాణం. ఎందుకంటే చిన్నప్పటి నుంచి రాము కూడా ఆ జామ చెట్టుకు నీళ్లు పోయడం, కంచె వేయడం, మందులు వేయడం జరిగింది. రాము పెంచడం ద్వారా ఆ చెట్టుపై అపారమైన ప్రేమ కలిగి ఉన్నాడు. రాము ప్రతిరోజు బడి నుంచి రాగానే ఆ చెట్టు ఎక్కి కూర్చునేవాడు. ఆ చెట్టు ఇచ్చే తీపి జామకాయలు అంటే రాముకే కాదు, అతని స్నేహితులకు కూడా చాలా ఇష్టం. సెలవు రోజుల్లో పిల్లలందరూ ఆ చెట్టు నీడలోనే ఆడుకునేవారు. ఎందుకంటే అది కొద్దిగా విస్తారమైన మండలు వేయడమే కాకుండా కొద్దిగా చల్లగా కూడా ఉండేది. ఒకసారి వేసవి కాలంలో చెట్టు నిండా పండ్లు కాశాయి. రాము ఆ పండ్లను ఎవరికీ పెట్టకుండా ఒకడే తినాలని అనుకున్నాడు. ఎవరైనా అడిగితే పండ్లు ఇంకా పండలేదు అని అబద్ధం చెప్పేవాడు. తన స్నేహితుడు కూడా చాలా బాధపడేవారు. తన స్నేహితులు కూడా చాలా బాధపడేవారు. రాముతో తన స్నేహితులు ఇలా మాట్లాడేవారు. ఎందుకు రాము, పండ్లు పండిన తర్వాత పండలేదు అని అంటావు, అది అబద్ధం అవుతుంది కదా అని అనేవారు. అయినా సరే రాము అబద్ధమే చెప్పేవాడు. కొన్ని రోజులు గడిచాక ఒకరోజు పెద్ద గాలివాన వచ్చింది. రాము ఎంతో మంచిగా చూసుకునే ఆ జామ చెట్టు గాలికి చాలా ఊగింది. మరుసటి రోజు ఉదయానికి చాలా పండ్లు నేల రాలిపోయాయి. నేల మీద పడిన పండ్లను చూసి రాము ఏడవడం మొదలుపెట్టాడు. అప్పుడు వాళ్ళ తాతయ్య దగ్గరికి వచ్చి ఇలా అన్నాడు. చూడు రాము, ఈ చెట్టు తన దగ్గర ఉన్న పండ్లను అందరికీ పంచాలని కోరుకుంటుంది. నువ్వు దాచిపెట్టాలని చూశావు, కానీ ప్రకృతి వాటిని నేలపాలు చేసింది. మనం ఏదైనా సరే ఇతరులతో పంచుకున్నప్పుడే దానికి అసలైన విలువ ఉంటుంది, తాతయ్య ప్రేమతో చెప్పాడు. రాముకు తన తప్పు తెలుసుకున్నాడు. నేల రాలిన పండ్లలో మంచివి ఏరి తన స్నేహితులందరికీ పంచాడు. ఆ రోజు రోజు అందరూ కలిసి ఆ పండ్లు తింటూ ఆడుకుంటుంటే వచ్చిన సంతోషం రాముకు గతంలో ఎప్పుడూ కలగలేదు. రాము జీవితంలో ఒక మంచి అనుభవం కలిగింది. ఈ కథలో నీతి: దేవుడు మనకిచ్చిన వాటిలో ఇతరులకు పంచడం ద్వారా పుణ్యం, సంతోషం, ఆదరణ, ప్రేమను పొందే అవకాశం ఉంది.